హాయ్ అండి, నేను మీ family doctor doctor Ravikanth Kongara. ఈరోజు ఒక టాపిక్ ఏంటంటేనండి, మన చాలామంది రీసెంట్గా ఒక సినిమా ఫస్ట్ డే రిలీజ్ అయ్యి చూడటానికి వెళ్ళి తొక్కిసలాట అయ్యి కొంతమంది చనిపోవటం జరిగింది. సో దాంట్లో అన్నిటికన్నా ముఖ్యమైన థింగ్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, కుంభమేళ, maha Kumbh Mela జరిగింది. Maha Kumbh Mela లో తొక్కిసలాట జరిగి జరిగింది. కొన్ని సెంటిమెంట్స్ ఉంటుండొచ్చు. మన ఇండియాలో గవర్నమెంట్ హ్యాండిల్ చేసే విధానం మన పాపులేషన్కి ఒకేసారి అంతమంది జనాలు వచ్చి ఒకే చోట పడిపోతే వాళ్ళని కంట్రోల్ చేయటం కానీ వాళ్ళని కాపాడటం కానీ అంత ఈజీగా ఉండదు. When the government cannot handle properly అని అనుకున్నప్పుడు మనకు తెలుసు కదా, చాలా వింటుంటాం ఇట్లా. మన ప్రభుత్వం ఏంటంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ బిల్డ్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. సో బుల్లెట్ ట్రైన్లు తయారు చేయాలి, బుల్లెట్ ట్రైన్లు కావాలి, దానికి లక్షల కోట్లు వెచ్చించాలనుకుంటా. కానీ మామూలు ట్రైన్లు ఎన్ని యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది ప్రాణాలు చచ్చిపోతున్నారు. ఇప్పుడు మనకి బేసిక్ ఉంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తే బాగుంటుంది. మనం బేసిక్ లేకుండా ఇప్పుడు మనమే చాలా దయనీయ పరిస్థితిలో చాలామందికి ఫుడ్ లేకుండా ఉన్నాం. మన దేశం వేరే దేశాలకు అప్పులు ఇస్తూ ఉంటుంది. సో మనకే ఒక్కోసారి మన ప్రజలకే చాలామంది బిలో పావర్టీ లైన్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. So whatever it may be, so సినిమాని ఫస్ట్ డే చూడటం అంత అవసరమా అనేది అదొకటి. దీంట్లో ఏంటంటే, ఒకప్పుడు సినిమా అంటే మా చిన్నప్పుడు వంద వంద రోజులు ఆడేది. వంద రోజులు అంటే మినిమం వంద రెండు వందలు సంవత్సరాలు కూడా ఆడేది. సో మా చిన్నప్పుడు నేను హుజూర్ నగర్లో మా ఇంట్లో మెయిన్ రోడ్డు మీద ఉండేది మా ఇల్లు, హాస్పిటల్ మా నాన్నగారిది. దాంట్లో అరెకరం స్థలంలో పెద్ద ఇల్లు అనమాట. మాకు ఆనుకుని ఒక సినిమా థియేటర్ ఉండేది, శ్రీనివాస థియేటర్ అని. సో దాంట్లో ఏదన్నా సినిమా వచ్చిందంటే రోజు మధ్యాహ్నం ఒక టైంకి ఒక సాంగ్ వినపడతా ఉండేది. అదే అంటే సంవత్సరాలు ఆడేవి. ఇప్పుడు హిట్ మూవీస్ ఏవి తీసుకున్నా కానీ సంవత్సరాలు సంవత్సరాలు ఆడేవి. ఇప్పటికీ ఆ సినిమా చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తుంది. సో ఎన్నిసార్లు చూసినా తనివి తీరని ఫీలింగ్గా ఉంటుంది. అంటే దాంట్లో ప్రతి పదము, ప్రతి వర్డ్, ప్రతి సాహిత్యం కానీ మ్యూజిక్ కానీ, ఇప్పుడు వచ్చే డమడమడమడమ మ్యూజిక్లు కాకుండా ఇప్పుడు ఇళయరాజా గారి చూడండి, ఇప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి ఉందనుకోండి, ఇప్పటికీ ఆ సాంగ్స్ విన్నా కానీ అదే ఫ్రెష్నెస్ ఉంటుంది. సో ఎన్నిసార్లు విన్నా కానీ వినాలని అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చే సినిమాల్లో అన్నిసార్లు వినాలని అనిపించే పాటలు ఎన్ని సినిమాల్లో ఉన్నాయి, సాహిత్యంలో కానీ అన్నిట్లో టాప్ క్లాస్లో ఉండేవి అప్పట్లో. అప్పట్లో అందుకని అప్పట్లో వేరే ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండేది కాదు. అంటే ఈ నెట్లో ఏయో ఒకటి యూట్యూబ్ షార్ట్స్ చూడటాలో, లేకపోతే టిక్టాక్లు చూడటాలో, లేకపోతే చాలా రకాల కంటెంట్ చాలా హ్యూజ్గా వచ్చింది ఇప్పుడు. టైంపాస్ కావాలనుకుంటే ఎలాగోలాగా వెబ్ సిరీస్లో చాలా వచ్చినాయి, అప్పుడు అవి ఉండేవి కావు. అందుకని ప్రతిరోజు చూసిన సినిమానే పదిసార్లు, ఐదు సార్లు, ఇరవై సార్లు చూసేవాళ్ళు. సో ఎప్పుడైతే సాహిత్యం, సినిమాల్లో సాహిత్యము, సినిమాల్లో క్వాలిటీ ఆఫ్ సినిమా పడిపోయింది. ఒకప్పుడు ఉన్నంత మంచి సినిమాలు ఇప్పుడు లేవు. కాబట్టి ఇప్పుడు ఏది లేని దానికైనా కానీ హైప్ క్రియేట్ చేసి తొందరగా వారం రోజుల్లో టికెట్ రేట్లు పెంచేసి అదేదో ఫస్ట్ వీక్లో చూస్తే గొప్ప అనే ఫీలింగ్ తెప్పించి దాన్ని ఫస్ట్ వారంలోనే మొత్తం క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు. సో నేను నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు కొత్త సినిమా రిలీజ్ అయింది, కరెక్ట్గా రెండు వారాలు మూడు వారాలు ఆగామనుకోండి, చక్కగా ఇంట్లో పెద్ద థియేటర్, పెద్ద హోమ్ థియేటర్ లాగా ప్రతి చోట ఉంటుంది. ఇప్పుడు ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో హోమ్ థియేటర్స్ ఉన్నాయి. చక్కగా వేసుకుని మంచి ఫ్రెండ్స్తో కలిసి కూర్చుని తినుకుంటూ చూస్తుంటే చాలా బాగుంటుంది. సో అందరూ మా తల్లిదండ్రులు అందరూ కానీ పిల్లలందరూ కానీ ఫస్ట్ రోజు సినిమా చూడాలని అనుకోవటం గుడ్డి అభిమానం అనేది పెట్టుకోకుండా ఉంటే బెటర్. అది ఎందుకంటే మన ప్రాణాల మీద కూడా వచ్చే అంత ఉంటుంది. ప్లస్ దానివల్ల మనం ఆ విష సంస్కృతిని పెంచుతున్నాం, మన సాహిత్యాన్ని పెంచట్లా. సో రియల్గా సినిమా బాగుందనుకోండి, మళ్ళీ మళ్ళీ చూస్తాం, మళ్ళీ మళ్ళీ చూస్తాం. అది వాళ్ళు వద్దన్నా కానీ మనం చూస్తాం. మీరు చూడండి, బాగా హిట్ అయిన మూవీస్ ఫస్ట్ వీక్లో బాగా ఆడవు, కానీ స్లోగా ఒక నెల తర్వాత దానికి మంచి రివ్యూ వచ్చి ఆ తర్వాత అలాగే ఎక్కువ రోజులు ఆడుతుంటుంది. సో పెద్ద బడ్జెట్ సినిమాలన్నీ కూడా బాలేని సినిమాని మన మీద రుద్దుతూ ఉంటారు ఒక్కోసారి. సో ఎలా దాంట్లో పెట్టిన వెయ్యి కోట్లు వంద కోట్లు అప్పటికప్పుడు ఫస్ట్ వారంలోనే రాబెట్టేయాలని మార్కెటింగ్ స్ట్రాటజీ చాలా ఉంటుంది. సో ఈ జనాలు ఇలా చనిపోయినప్పుడు మనకి వచ్చిన ఒక ఒకళ్ళు ఫార్వర్డ్ చేశారు ఒక మెసేజ్ వాట్సాప్లో మా డాక్టర్స్ గ్రూప్లో. సో ఇది బాగా అనిపించింది నాకు, అందరూ ఒకసారి వింటే బాగుంటుంది. ఎవడ్రా హీరో? జన్మనిచ్చిన మా అమ్మ హీరో, జీవితాన్నిచ్చిన మా నాన్న హీరో, కడుపు నింపే రైతన్న హీరో, రక్షణిచ్చే జవాన్ హీరో, పాఠాలు చెప్పే గురువు హీరో, బాధ్యతలు మోసే కుటుంబ పెద్ద హీరో, ధర్మం కోసం పోరాడేవారు హీరోస్. వీళ్ళు నిజమైన హీరోస్. ఎటువంటి ఫలితం ఆలోచించకుండా ప్రాణాలకు తెగించి పోరాడే నిస్వార్థ సేవకులు హీరోస్. సో మేకప్ వేసుకొని, డమ్మీ గన్నులు పెట్టుకుని, థర్మాకోల్ బొమ్మలు ఎత్తుకుని బిల్డప్ ఇచ్చే సినిమా హీరోలు హీరోలు కాదు, జస్ట్ యాక్టర్స్ మాత్రమే. మాట వాళ్ళది కాదు, ఫైట్ వాళ్ళది కాదు, పాట వాళ్ళది కాదు. జస్ట్ మూడు గంటల తెర మీద కనిపించి డబ్బులు సంపాదించుకునే సాధారణ వ్యక్తులు. పదవులు డబ్బు కోసం కుల మతాలను అడ్డు పెట్టుకుని రాజకీయ వ్యభిచారం చేసేవాళ్ళు కూడా హీరోస్ కాదు. వీళ్ళ కోసమా మీరు గుడ్డలు చింపుకునేది? వీళ్ళ కోసమా డబ్బులు ఖర్చు పెట్టుకునేది? వీళ్ళ కోసమా కొట్టుకు చచ్చేది? వీళ్ళ కోసమా ప్రాణాలు తీసుకునేది? దేశం కోసం, ధర్మం కోసం చస్తే హీరోస్ అంటారు, హీరోస్ రాజకీయ నాయకుల కోసం చస్తే జీరోస్ అంటారు. ఇకనైనా మారండి, సినిమాని సినిమాలా చూడండి. అభిమానం ఉండొచ్చు, అభిమానం ప్రతి మనిషికి కొంతమంది యాక్టర్స్ అంటే మనసులో వాళ్ళు ఉంటే చూడాలని అనిపించటం కానీ, కొంతమంది నచ్చటం కానీ, వాళ్ళ హావభావాలు నచ్చటం కానీ, దాంట్లో తప్పేం లేదు, ఉండొచ్చు. కాకపోతే దానికి కొన్ని పరిమితులు పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకు చూడండి, ఇప్పుడు చిన్నపిల్లలు చనిపోయారు అనుకోండి, ఆ తొక్కిసలాట్లో ఎలా చనిపోతారు అనేది కూడా ఇప్పుడు తొక్కిసలాట అంటారు. తొక్కిసలాట ఎలా ఉంటుంది అనేది మీరు యుద్ధం అన్నారనుకోండి, యుద్ధం గురించి వింటం మాట్లాడటం చాలా తేలిక ఉంటుంది. యుద్ధంలో ఉంటే యుద్ధం అంటే ఏంటో తెలుస్తుంది. తొక్కిసలాట అసలు ఎలా చచ్చిపోతారు, మనుషుల మీద మనుషులు ఎక్కితే ఎలా చచ్చిపోతారు, ఒకరి మీద ఒకళ్ళు ఎక్కితే అనేది ఉంటుంది కదా. తొక్కిసలాటలో ఎలా చనిపోతారు అనేది నేను ఇంకో వీడియో చేస్తాను, అది కూడా చూద్దురు కానీ. సో అది ఎంత భయంకరంగా ఉంటుంది, ఎలా ప్రాణాలు పోతాయి సో అనేది ఇక్కడే కాదు, ఇప్పుడు ప్రయాగ్రాజ్లో జరిగింది, అలా చాలా చోట్ల తొక్కిసలాట్లో చనిపోవటం అనేది ఇండియాలో సర్వసాధారణం అనమాట. కాబట్టి ఫస్ట్ డే ఫస్ట్ షో చూ చూడాలి అనేది పెట్టుకోకండి. మీ ఎనర్జీస్, మీ మనీ ఇంకొంచెం మంచి పనులకు వాడుకుంటే మంచిది. ఈ కాలంలో ఫ్రీగా ఇంట్లో హాయిగా కాలు మీద కాలేసుకుని బయటికి వెళ్ళకుండా సినిమా చూడటం ఇంట్లోనే చేసుకోవచ్చు. మంచి మంచి హోమ్ థియేటర్ సిస్టమ్స్ వచ్చినాయి. సో మీ టైము డబ్బులు వేస్ట్ చేసుకోకండి. సాహిత్యాన్ని ఎంకరేజ్ చేయండి. హీరోస్కి క్రెడిట్ ఎక్కువ వస్తున్నప్పటికీ, ఎందుకంటే వాళ్ళే ఫ్రంట్ ఉంటారు, వెనకాలన్న లిరిక్ రైటర్స్ కానీ వీళ్ళందరి కుదిరితేనే అసలు ఆ హిట్ మూవీ వస్తుంది. మా పిల్లలతో పాత సినిమాలు హిట్ మూవీస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నా, చూస్తుంటే they are so good, ఇంత బాగుంటాయా సినిమాలు అని పిల్లలు they could realise, ఇంత మంచి సినిమాలు ఇప్పుడు లేవే. ఇప్పుడు హమ్ ఆప్కే హై కౌన్ చూసాం మొన్న ఒకరోజు, తర్వాత ఇంకా హమ్ సాత్ సాత్ హై అని కానీ, తాల్ అని కానీ పాతవి. సో పాత తెలుగు మూవీస్లో కానీ జగదేక వీరుడు అతిలోక సుందరి కానీ ఇట్లా ఈ మూవీస్ చూస్తుంటే పిల్లలకి అరే ఒకప్పుడు సినిమాలు ఇంత బాగుండేయా అనేది అనిపిస్తూ ఉందన్నమాట. They could realise it. మళ్ళీ చూద్దామని కూడా అడుగుతున్నారు వాళ్ళు. సో ఈ కాలం సినిమాని మళ్ళీ చూద్దామని అన అనటం నేను వినలేదన్నమాట. So thank you very much.